నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇవాళ ఇరవై ఎనిమిదో తేదీ అండి. ఇరవై నాలుగో తారీఖున తర్వాత ఈరోజు మళ్ళీ తీస్తున్నానండి. ఈ పూలు ఉండటం వల్ల చెట్టు ఇదైపోతుంది. ఇదిగోండి, ఈ గులాబీ మొక్కలు పెట్టాను కదండి, అందుకని ఇదంతా అలిమేసిందండి. ఈరోజు ఇవన్నీ తెంపేస్తానండి. రేపటికి ఎలాగో పూజకి ఉంచుకుంటాను. ఇదంతా కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. కట్ చేసేస్తే చిగురులు వేసుకొస్తుంది. ఇంకా సీజన్ ఉంది కదండి, అందుకనండి ఎక్కువ నా గార్డెన్లో ఇవి ఎక్కువగా పూసేయండి వైట్ చామంతులు. ఇవన్నీ ఈరోజు కట్ చేస్తానండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ బెండకాయ బెండకాయ చెట్లన్నీ ఆ మూల ఉన్నాయన్నీ బయట పెట్టేసానండి. చూడండి, ఆకులు లేకపోయినా ఇలాగ అక్కడక్కడ వచ్చేసి ఇవన్నీ తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఉదయం కొంత చేశానండి, ఇప్పుడు కొన్ని చేస్తున్నాను. అలాగే మట్టి అంతా కలుపుకుంటానండి. ఈరోజు వీడియోలో నేను గార్డెన్ ఏ విధంగా పాడైపోయిందో దాన్ని బాగు చేసుకోవడానికి ఒక రోజులో అయితే పని కాదు ఫ్రెండ్స్. గార్డెన్ ఒకటి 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 రిమూవ్ చేసుకుంటూ నీట్గా వేసి మళ్ళీ కొత్త విత్తనాలు పెట్టుకుంటానండి. చూడండి, చెట్టు తక్కువ, కాయలు ఇలాగా ముదిరిపోయినాయండి. అలాగనే నేను సీడ్స్ కొంచెండి, నాకు బెండ విత్తనాలు చాలా ఉన్నాయి, అందుకని ఇవన్నీ తీసేస్తాను ఫ్రెండ్స్. తీసేసి నేను ఎంతవరకు తీసాను, ఏమి చేశాను అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగోండి, ఇక్కడ ఉన్న చెట్టు కూడా కోసేస్తానండి. వైట్వన్నీ కోసేస్తానండి. బంతివేమో శనివారానికి హ్యాపీ న్యూ ఇయర్ రోజు ఉంచుకుంటానండి. ఈ వైట్వన్నీ మాత్రం రేపటికి కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఓకేనండి, కట్ చేసేసి చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇదిగోండి నా మొలక చెట్టు మరొకటిది. కొన్ని కాయలు వచ్చాయండి, ఆ కాయలు చూపిస్తూ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఈ మొక్క కూడా మరి వస్తుందో రాదో ఉన్నటువంటి తెంపేయమని చెప్తున్నానండి, ఎందుకంటే నేను పైకి ఎక్కలేను. చూడండి ఫ్రెండ్స్, కాయలు వస్తున్నాయండి. దీనికి ఒక పది పదిహేను కాయలు ఉంటాయండి ఈ మునగ చెట్టుకు కూడాను. పైన మాత్రం రెండే మూడే ఉన్నట్టున్నాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇదంతా ఇంకో మునగ చెట్టు ఉన్న కాయ అయితే తెంపుదామండి, ఇంకా ముదరలేదు, అందుకే పైకి వచ్చి చూసాము. చిక్కుడుకాయలు ఉన్నాయండి, ఇంత తెంపుతారు, తెంపేయండి కొద్దిగా ఫ్రెండ్స్. కొన్ని మొక్కలలాగా పీకేస్తూ ఇగోండి చిక్కుడుకాయ పైకి వెళ్ళి ఆ పాదుకున్నటువంటి ఇవి తెంపారండి పాపం. ఇంకా ఒక చెట్టు ఉన్నాయి, మాకు సరిపోతాయి కదా ఫ్రెండ్స్. ఇలాగా చివరాఖరికి వస్తుంది. ఇగోండి పూలన్నీ తెంపాను ఫ్రెండ్స్. అంతేకాదండి, కొన్ని టమాటాలు ఉన్నాయి ఇంకాను, అదే చెర్రీ టమాటాలు ఒక్క ఒక ములక్కాడ ఉంది ఆ చెట్టుది, అది కూడా హార్వెస్ట్ చేసి ఈరోజు నేను చేస్తున్న పనులు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి అన్ని టబ్బుల్లో ఉన్నటువంటి మట్టిని అక్కడ రిమూవ్ చేశానండి. కొత్త మట్టి దానికి కావాల్సినటువంటి కలిపేటువంటి వ్యామ్ పౌడరు, ట్రైకోడర్మా, సుడోమోనాస్ ఇవన్నీ వేసి ఒకసారి కల్పించానండి. ఇంక ఇది ఎత్తు పెట్టుకోవటమేనండి. మనం ఏ కొత్త కొత్త మట్టి అనమాట అండి. ఇప్పుడు వేసేది కొత్త విత్తనాలు కాబట్టి కొత్త మట్టి కలుపుకున్నానండి. పాతదంతా బాగా ఆరబెట్టేస్తానండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఏమన్నా రూట్ రాడ్స్ ఉన్నాయేమో అవన్నీ చూసి ఆ మట్టి ఎండబెట్టే వరకు దీంట్లో కలపకూడదని దీన్ని ప్రత్యేకంగా ఇలా పెట్టానండి. ఈ రోజు నుంచి ఇలాగ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పనులు ప్రారంభించి ఎండిపోయినటువంటి మొక్కలన్నీ తీసేయటం ఇవి చేస్తున్నాను ఫ్రెండ్స్. ములక్కాడ ఉందండి, అది చూ హార్వెస్ట్ చేద్దాం పదండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఎన్ని మొక్కలు తీసాను. మట్టి అన్నీ పాత మట్టి వన్ ఇయర్ అన్నీ తీసేసి ఇలాగ ఆరబెట్టేసానండి. మరి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి గార్డెన్ని మళ్ళీ బాగు చేయడానికి కొద్ది టైం పడుతుంది కదండి. నేను చేస్తున్నటువంటి పనులు ఒకసారి మీకు చూపించి, గార్డెన్ చేయటం అంటే కష్టమైతో కూడిందే కానండి, చాలా ఇష్టంగా చేస్తే మాత్రం దానిలో సంతృప్తి ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు నేను చేసినటువంటి హార్వెస్ట్ చూపిస్తూ నేను చేస్తున్నటువంటి పనులు చూపిస్తానండి. అందుకే పనులు చూపించడానికే ఇది చేసే తీస్తున్నాను ఈ వీడియో. కోసినటువంటివి మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగోండి ఈరోజు మనం తీసినటువంటి హార్వెస్ట్ ఈ ఫ్లవర్స్ వచ్చాయండి. ఇగోండి చిక్కుడుకాయలు చూడండి ఫ్రెండ్స్, మాకు సరిపోతాయి కదండి. ఒక్క వంకాయ కోసానండి, వైట్ బ్రింజాలు. ఇగోండి ఇవి రాధాగారు అని వచ్చారు, వారేమో నాకు ఇదిగోండి చెరుకు మొక్క తీసుకొచ్చి ఇచ్చారండి, ఇది నాటమని. వీరికేమో కొన్ని పూలు ఇదిగోండి ఇవి ఇవ్వటానికి నేను సిద్ధపడుతున్నానండి. మరి చాలా ముందు రోజు రోజు కోసేస్తున్నాం కదండి. గార్డెన్ అయితే నీట్గా లేదండి, నీట్గా మనం సండే కల్లా చేయటానికి చూస్తానండి. కొద్దిగా ఎవరినైనా హెల్ప్ తీసుకొని. అదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. నమస్తే అండి.